Again Henry asked, what is your opinion about this aura of a person? ఆ నెక్స్ట్ క్వశ్చన్. ప్రతి వ్యక్తి చుట్టూ ఒక ఆరా ఉంటుంది కదా, దాని గురించి మీ అభిప్రాయం. వాడు ఎంతసేపటికి మీ అభిప్రాయం ఏమిటంటాడు తప్ప ఆ అడిగిన దానికి చెప్తే చెప్పిన దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తుందాం అంటే అది కాదు. దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి, దాని గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అభిప్రాయాల సేకరణ మాత్రమే చేస్తూ ఉంటాడు.
బాగుపడటానికి కావాల్సిన సాధన అంశాల కంటే కూడా ఊరికినే కుతూహలంగా ఉండే విషయాల మీద ఎక్కువ వీళ్ళకి.
వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్.
ఆయన బయలుదేరేటప్పుడే అనుకున్నారు కదా,
అందుకని అందుకని అడుగుతున్నాడు అనమాట, what is your opinion about seeing the aura of person? మా ఎదురుగుండా ఉన్నటువంటి వాడి చుట్టూ ఉన్నటువంటి ఆరాన్ని చూడడం అనేటువంటి విషయంలో మీ ఒపీనియన్ ఏమిటి, మీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. I replied, master గారు అన్నారు, seeing the aura with the eyes is as false as seeing the magnetism in the magnet.
నీ బుల్లెట్సే.
బుల్లెట్సే ఆయన ఆన్సర్స్ అంటే బుల్లెట్సే. ఒక అయస్కాంతం చుట్టూ ఉన్నటువంటి ఒక అయస్కాంతం ఉంటుంది, ఆ అయస్కాంతం చుట్టూ అయస్కాంత తత్వం ఉంటుంది, ఫీల్డ్ ఉంటుంది. అది నీ కంటికి కనబడుతుందా? కనబడదు కదా. ఆరా కూడా అంతే అన్నారు. Aura is nothing but your presence radiating around your body. Aura అంటే ఏమిటి? నీ శరీరం చుట్టూ ఉన్నటువంటి నీ యొక్క ప్రెజెన్స్ అనేటువంటిది బయటికి వ్యక్తం అవుతూ ఉంటుందే, అదే చుట్టూ ఉన్నటువంటి ఆరా అంటే. అంతేగాని అదేదో పెద్ద రంగులు రంగులుగా ఉంటుంది లేకపోతే ఇలా ఉంటుంది అలాంటిది ఏం కాదు. Since the physical body of a man is not quite sufficient to contain the total of the inner man, the etheric vehicles allow a part of itself to live around the synthesis and the health of the physical tissues. అంటే లోపల ఉన్నటువంటి ఇన్నర్ మ్యాన్ అంటే అంతర్యామిగా ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ వెలుగు మొత్తాన్ని ఆ వెలుగు మొత్తాన్ని ధరించగలిగేటువంటి శక్తి శరీరానికి ఉండదు, భౌతిక శరీరానికి.
అంటే భౌతిక శరీరం అనేటువంటిది ఒక పార్ట్, మన లోపల అంతర్యామైనటువంటి మన భగవంతుడి యొక్క దీనికి దాంట్లో ఒక పార్ట్ భౌతిక శరీరం. కానీ అంతర్యామి యొక్క వెలుగు ఏదైతే ఉందో ఆ వెలుగు మొత్తాన్ని అంతటినీ కూడా భరించగలిగేటువంటి దానికి చాలదు భౌతిక శరీరం,
ఇముడ్చుకోలేదు.
ఇముడ్చుకోలేదు. అందువలన ఏమవుతుంది, ఈథరిక్ బాడీ అని మనలో ఉంటుంది. భౌతికమైనటువంటి శరీరం ఎలా అయితే ఉందో దీన్ని దీని చుట్టూ ఈథరిక్ బాడీ ఉంటుంది. అసలు అదే పనిచేస్తూ ఉంటుంది, శక్తి శక్తిమయమైనటువంటి దాంట్లో. అది etheric vehicle allows a part of itself to live around the synthesis. When the mind is trained to tune with the vibrations of the various densities of the etheric vehicle. అయితే ఈ ఈథరిక్ వెహికల్ అనేటువంటిది ఏమిటంటే ఒక శక్తిమయమైనటువంటి ఏర్పాటు. ఈ శక్తిమయమైనటువంటి ఇది మన మనలో పనిచేస్తుంది, అందరిలోనూ పనిచేస్తుంది. అయితే మనందరిలో పనిచేసేటువంటి శక్తిమయమైనటువంటిది ఏదైతే ఉందో అది మన చుట్టూ పనిచేస్తూ రేడియేట్ అవుతూ ఉంటుంది. దానికి మన మనసు ట్యూన్ చేసుకోవాలి. మన మనసు ట్యూన్ చేసుకుంటే అప్పుడు ఈ ఈ రేడియేషన్ అనేటువంటిది మనకి అనుభవంలోకి వస్తుంది. మనసు ట్యూన్ చేసుకోకుండా ఉంది ఊరికనే అదే ఉంటుంది అదే ఉంటుందంటే ఉపయోగం లేదు. When the mind is trained to tune with the vibrations of the various densities. ఎందుకనంటే ఈ ఈథరిక్ బాడీ అనేటువంటిది కొన్ని చోట్ల ఒక డెన్సిటీతో ఉంటుంది, కొన్ని చోట్ల తక్కువ డెన్సిటీతో ఉంటుంది. ఇలా తేడా ఉంటుంది డెన్సిటీస్లో ఆ ఈథరిక్ బాడీకి. It gets the presence of those vehicles when the mind is trained to tune the vibrations of various densities of the etheric vehicle. It gets the presence of these vehicles. ఆ ట్యూన్ చేసుకున్నప్పుడు మనస్సుకి దాంతో అను అనుసంధానం కలుగుతుంది. It is only through a mental sight well developed that you can see the aura of a person. ఎదురుగుండా ఉన్నటువంటి వాడి వ్యక్తులు ఇంకా ఆరాన్ని చూడడం అనేటువంటి దానికి నీవు భౌతికమైనటువంటి కళతో ఉన్నటువంటి దృష్టి కా నీకు సానదు, నీ మానసికమైనటువంటి దృష్టి కావాలి. కానీ మానసికమైనటువంటి దృష్టి అనేటువంటిది నీకు అలవాటు లేకపోతే నువ్వు ఎంతసేపు చూడడం అంటే నీ కళ్ళతో చూడాలి, ఎలా కనిపిస్తుంది? ఇప్పుడు నీ నీ కళ్ళతో చూడాలి, ఈ భౌతికమైనటువంటి కన్నుతో చూడాలి. ఉదాహరణకి మన మనస్సు ఉంది, మనస్సు ఉంది అని మనకు తెలుసు. ఎందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా నా మనసుకి ఇలా అనిపిస్తుంది. మరి నీ మనస్సు చూడగలవా నువ్వు?
మన కన్ను చూడడం అనేటువంటిది కన్ను ద్వారా మనసు చూస్తుంది కానీ కన్ను చూడదు అనేటువంటి తెలియకపోతే మనకి, మనం ఏమనుకుంటాం మామూలుగాను మనం చూస్తున్నాం, వ్యక్తిని చూస్తున్నాం, వస్తువుని చూస్తున్నాం. మనలో ఏది చూసేది అంటే మన కన్ను చూస్తుందంట. కన్ను ఎలా చూస్తుంది? కన్ను చూడదు, కన్ను ఒక లెన్స్. కన్ను ద్వారా చూసేటువంటిది మన మనస్సు. మొట్టమొదటి అది తెలుసుకోవాలి. కాబట్టి ఈ ఆరా అనేటువంటి దాన్ని చూడగలిగేటువంటిది ఆ మనస్సు అనేటువంటి దాని దృష్టి చూడగలరు కానీ నీ కంటితో నువ్వు చూడలేవు.
లోకంలో బ్యూటీ అనేది కూడా అంతే కదా.
అంతేగా మరి. నీ ఎందుకని కారణం, నీ కన్ను నీ మనసును చూడలేదు అసలు. ఫస్ట్ అసలు నీ మనసుని కానీ ఎదురుగుండా ఉన్నటువంటి వాళ్ళ మనసుని కానీ నీ కంటితో చూడగలవా? చూడలేరు. ఎందుకని? ఇది భౌతికమైన తింటూ ఉంది, అదేమో మానసికమైన కక్షలో ఉంది, ఎలా చూస్తుంది?
ముందు తన యొక్క మనస్సుతో తన ఆరాని ఫీల్ అవ్వడం, దాని మీద స్వామిత్వం వస్తే అలాంటి ఆ మాన మానసిక స్థితితో ఎదుటివాడి యొక్క ఆరాని, ఆ ప్రజెన్స్ని చూడగలుగుతాడు.
అప్పుడు అప్పుడు సాధ్యం అవుతుంది. ఎందుకంటే అది మనసుతో చూసేటువంటిది. ఈ మనకేంటంటే మనసుతో చూడడం ఏంటి అనిపిస్తుంది ముందు.
ఎప్పుడు చూసేది మనస్సే, కానీ కంటితో కాకుండా అలా మనస్సుతో ఫీల్ అవ్వటం అనేటువంటిది అలవాటు కావాలి.
ఇప్పుడు మనం ఆహారం తీసుకుంటాం, అందులో ఏదో ఒకటి మనకి ఇష్టమైనది రుచిగా ఉంటుంది. అబ్బా ఎంత రుచిగా ఉందో అంటాం. అంటే ఏమిటి రుచిగా దేనికి ఉంది? నాలుగు రుచి. నాలుగు రుచి ఏముంటుంది? నమ్మం. నాలుగుకి రుచి ఉండదు, దానికి రుచి ఉండదు. ఈ నాలుక అది కలిసినప్పుడు మన మనస్సు అందులో పనిచేస్తే మనస్సుకి రుచి. మనకి రుచి అనేటువంటిది తెలుస్తుంది కానీ ఇది మనసుదిరా శరీరాన్ని కాదంటే మనకు అర్థం కాదు,
ఒక్కోసారి ఏదో ధ్యాసలో ఉండి తిన్నప్పుడు ఎలా ఉంది అంటే ఏం తిన్నామో కూడా గుర్తురాదు, అక్కడే తెలుస్తోంది.
గుర్తురాదు. మనస్సు అక్కడ ఉన్నప్పుడు గుర్తుంటుంది కానీ వీడు ఇదే ఆలోచిస్తున్నప్పుడు తింటేనే దాని టేస్ట్ ఏం తెలియదు. దాన్ని బట్టి తెలుస్తుంది అసలు రుచి తెలియడం అనేటువంటి మనసుకు కానీ నాలుక కాదు అని. అందుకని ఐదు ఇంద్రియాల యొక్క ప్రవృత్తుల్లో కూడా అది ఆ ఇంద్రియముల ద్వారా మనసు చూసేటువంటిది. ఇది తెలియకపోతే అవతల వాళ్ళని ఎదుర్కొన్నా ఉన్నటువంటి వాళ్ళ ఆరాలో మనం చూస్తాం. ఏమిటి ఈ కడత ఎలా చూస్తాడు? నేను చూస్తున్నాను, వాళ్ళ దాంట్లో ఎర్ర ఎర్ర రంగు ఎక్కువ ఉంది, వీళ్ళ దాంట్లో పచ్చ రంగు ఎక్కువ ఉంది, ఎంత వీడి ఊహాగానాలు. అందుకని అదే నిజమని కొట్టుకుంటుంటారు వీళ్ళు. వీళ్ళకి ఏముంది, ఇప్పుడు నేను చూస్తున్నాను, ఇటు చూస్తే మీరు ఎర్ర ఎర్ర రంగు కనిపిస్తుంది, వీడు ఎర్ర రంగు కనిపిస్తే వల్లకాడు వీడికి. వీడు మన ఈ మనసు చూడాల్సిన దాన్ని కన్నుతో చూసి, అంటే వీడి కనుక ఏమైనా తేడాగా ఏముందనమాట. అలాగా అలా ఉంటే
సింపుల్గా చెప్పారు కదా, అయస్కాంతం యొక్క ఆ అయస్కాంత క్షేత్రాన్ని నేను కంటితో చూస్తున్నానంటే ఎట్లాంటిదో.
ఇది కూడా అదే చెప్పారు. పాపం వాడికి వాడంత ముందు ఈ అన్నీ అది ఇది అది ఇది చేస్తాడు, వాడికి తెలియదు. ఎందుకని మాస్టర్ గారు చెప్పిన తర్వాత నిజమే అనిపిస్తుంది వాడికి.
When the mind is trained to tune with the variations, vibrations of the various densities of the etheric vehicle, it gets the presence of those vehicles. It is, it is only through a mental sight, మానసికమైనటువంటి దృష్టితో, well developed, that you can see the aura of the person. అప్పుడు నువ్వు చూడగలవు. Then it is possible to know the health and the stage of evolution of the other person, of the denser vehicles. అప్పుడు ఏమవుతుంది, ఆ విధంగా మనస్సు అనేటువంటి దృష్టితో నువ్వు మానసికమైన దృష్టితో చూడగలడం అలవాటు అయినప్పుడు నీకు అప్పుడు ఎవరైతే ఆరా చూస్తున్నావో అతనిలో ఉన్నటువంటి ఈథరిక్ దీంట్లో బాడీలో ఉన్నటువంటి డెన్సిటీస్ ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి వాడి ఆరోగ్యం ఎలా ఉంది అనేటువంటి తెలుస్తుంది నీకు. Even then it is not true that future can be foreseen by seeing the aura. ఆరా చూడడం వల్ల వాడికి అప్పుడున్నటువంటి స్థితి ఏమిటో తెలుస్తుంది తప్ప ఆరా చూసి నీ భవిష్యత్తు ఏమవుతుందని చెప్తే అది మాత్రం నాన్ సెన్స్ అన్నారు. ఆరా ఇప్పుడు ఎదురుకుండా వాడి యొక్క ఎథరిక్ బాడీ పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుందో తెలుస్తుంది. నేను దీంట్లో నుంచి వాడి భవిష్యత్తు చెప్తానంటే ఊహాగానం అవుతుంది అది. The existing stage of health is understood and the future pathological conditions that are due to take place can be estimated just as it is possible for you to predict your incidents of tomorrow as far as as far you have programmed them in your mind. అందుకని వాడికి రేపు ఏం జరగబోతుంది అనేటువంటిది నీ మనసులో వేసినటువంటి ప్రోగ్రాం ప్రకారం నువ్వు దాని దీని ప్రకారం జరుగుతుంది తప్ప, అంతేగాని ఈ ఆరాన్ని బట్టి నువ్వు వాడు జరగబోయేటువంటిది చెప్తున్నానంటే మాత్రం అది సరికాదు అన్నారు. It is unscientific to believe that the future can be foreseen by the aura or astrology or any other method. ఆరా చూసి కానీ, జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించి కానీ, ఇంకే రకంగా అయినా సరే వాడి భవిష్యత్తులో జరగబోయేటువంటిది తప్పకుండా ఏం జరుగుతుందో అనేటువంటిది దీన్ని చెప్పగలనంటే మాత్రం సత్యం కాదన్నారు. కొండ బాలు కొట్టేశారు.
ఈవెన్ ఈవెన్ ఎస్ట్రాలజీ కూడా.
ఎస్ట్రాలజీ కూడా అన్నారు. అలాంటి ఎస్ట్రాలజీ అందరూ గొడవ పెట్టేస్తారు. మేము చెప్తున్నాం, ఏం చెప్తున్నారు చెప్తారు, చెప్పింది జరగకపోతే ఏం జరగదంటే పార్వతీదేవి శాపం అంటారు. ఇంకెందుకు? మనం చూస్తూ ఉంటాం చాలామంది వాళ్ళు వివాహ పందాలు ఉన్నాయి, వాళ్ళిద్దరి కంపాటబిలిటీ బాగుంటే వివాహం చేసుకోవచ్చని చూస్తాం.
చాలామంది చూస్తుంటే కొంతవరకు పర్వాలేదు తెలుస్తాయి, కానీ కొంతమందికి బాగున్నట్టుగా ఉంటుంది, బాగుందని చెప్తాను, తర్వాత తీరా చూస్తే బాగుండదు. మరి ఇంత బాగుందని కనిపిస్తుందా, అందుకని అలాంటి పని చేయొద్దన్నారు. అంత ప్రతి ఒక్కటి కూడా నువ్వు చెప్పేయగలను అనుకో, అంత అనుకోవద్దన్నారు.
ఇప్పుడు మాస్టర్ గారు లాంటి ద్రష్టలు అక్కడ శాస్త్రాన్ని బట్టి కాదు, వాళ్ళ యొక్క దాన్ని బట్టి వాళ్ళు చెప్ప అది వేరు.
వాడి దివ్య దృష్టి అది వేరు,
కానీ ఒక శాస్త్రాన్ని పట్టుకొని దాంతో భవిష్యత్తు అంతా యాజ్ it ఈజ్గా చెప్పేయగలుగుతాను అనుకోవటం మాత్రం కాదనేది ఇక్కడ అర్థం.
అది మాత్రం future as far as far as it is registered can be seen, but it cannot be called future since it is already programmed. అక్కడుంది రహస్యం అంతా. మాస్టర్ గారు లాంటి ద్రష్టలు చెప్పింది చెప్పినట్టుగా ఎందుకు జరుగుతుంది అవతల వాళ్ళకి అంటే, అది ముందు ఆల్రెడీ ప్రోగ్రామ్ అయిపోయింది హయ్యర్ ప్లేన్లో, దాన్ని చూస్తారు వాళ్ళు, అంతేగాని దీన్ని బట్టి ఫ్యూచర్ చూడటం కాదు.
ఈ ఎస్ట్రాలజీ అనే మిర్రర్లోంచి వాళ్ళు చూడట్లే,
వాళ్ళకి రాబోయేటువంటి దాని ప్రోగ్రామ్ ఏమిటనేటువంటిది కొన్ని జన్మల దాకా చూడగలరు వాళ్ళు, దాన్ని బట్టి చెప్తారు. కానీ నీ ఈ శాస్త్రం పెట్టి వీటి బట్టి చెప్తానేటువంటిది కాదు అది. Even then there may be alternatives and changes in the program.
అక్కడ కూడా మళ్ళా
అక్కడ కూడా మళ్ళా అంతా ప్రోగ్రామ్ అనేటువంటిది అయిపోయినటువంటి దాంట్లో చూసి చెప్పినటువంటి దాంట్లో కూడా ఆ సమయానికి ఆ దేవతలు ఎవరైతే గౌరవం చేస్తున్నారో వాళ్ళు దాన్ని మార్చచ్చు, దాన్ని వీళ్ళేమేం చేయలేరు. అదేమిటి అలా అయిపోయింది అన్నాను వీల్లేదు. ఇది మాత్రం అసలు మామూలుగా ఎస్ట్రాలజీ చచ్చిన అర్థం కాదు.
మనకి ఆయనే ఇచ్చారు కదా, మీరు చెప్పారు ప్రాక్ పశ్చిమాల్లో డెబ్భై రెండు చెబుతున్నప్పుడు మైత్రేయుల వారు ఫలానా వాళ్ళు వస్తారని చెప్పారన్నారు కదా, మరి అట్లా దానిలోకి రాలేదే అంటే ఆయన మళ్ళీ దాన్ని వెనక్కి పిలిచేసి ఉండొచ్చు, అంటే కృష్ణుడు ఫలానా వాళ్ళలోకి వస్తారు అన్నట్టుగా.
అంతే. అవును అవును
కాబట్టి ఆ ప్లాన్ కూడా మళ్ళీ మారిపోవచ్చు.
మారిపోవచ్చు అది, దాన్ని ఎవరు ఏం చేయలేరు. Actual future is created always in the present and only decided then and there. ఇది మరీ మరీ నగ్న సత్యం ఇది. Actual future is created always in the present అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి దీన్ని బట్టి దీన్ని బట్టి ఫ్యూచర్ యాక్చువల్గా అనేటువంటి క్రియేట్ అవుతుంది అనేటువంటిది సైంటిఫిక్ ఫ్యాక్ట్. అది అది తెలియదు, చాలా కష్టం. It is decided on the absolute plane which is not in the normal comprehension of the average educated man. సాధారణంగా ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్కి తెలిసినటువంటి దానికి మాత్రమే అందేటువంటిది కాదు అని స్పష్టం చేశారు. This plane of consciousness can be called the mind of God.
ఏదైతే సామాన్యమైనటువంటి వాడికి మాత్రం పూర్తిగా అందకుండా ఉన్నటువంటిది ఈ ప్లేన్ ఆఫ్ కాన్షియస్నెస్ ఏమిటంటే మైండ్ ఆఫ్ గాడ్, భగవంతుడి యొక్క మనస్సులో. మరి భగవంతుడి యొక్క మనసులో ఉందాన్ని నువ్వు నువ్వు అనుకున్నట్టుగా జరగాలి అనేటువంటిది ఇంపాసిబుల్. అది ఎవడి వల్ల కాదు. భగవంతుడి మనసులో అనేటువంటిది అప్పటికప్పుడు సంకల్పం, భగవంతు సంకల్పం. అది నువ్వెక్కడ ఏం చేస్తావు, అది మారిపోవచ్చు. Then he said, I am sorry, I took advantage of your time. అప్పుడు వాడు అన్నాడు, వాడికి అసలు వాడికి అసలు అంతు పడట్లేదు, వాడివన్నీ నేను కాళ్ళు అందట్లేదు వాడి కింద.
అప్పటికయింది జ్ఞానోదయం.
అప్పుడు అన్నాడు, I'm sorry, me time మీ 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 సమయం అంతా నేను ఎక్కువ తీసుకున్నాను, అనవసరమైన ప్రశ్నలు వేసి అన్నాడు. If you can decide some program for me, I will come and sit with you to clear off some more of my doubts. మీరు కనుక మీకు ఎప్పుడు వీలున్నప్పుడు మీరే సమయం ఇస్తే నాకు ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి ఇలాంటివి, మీ దగ్గరికి వచ్చి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవాలి అని అన్నాడు. Then I chalked out and gave him a program. మరి నిజంగా కావాలని కనిపించినప్పుడు వాడికి ఇవ్వాలిగా, అందుకని తన ప్రోగ్రామ్ అంతా చూసి దీనిలో బలానప్పుడు అని చెప్పి ఇచ్చారు. It is very convenient and delightful to notice the Europeans always respect the time of others. ఆ విషయంలో మాత్రం పాశ్చాత్యులు మంచి అయినటువంటి వాళ్ళు, అవతల వాళ్ళ యొక్క సమయం అనేటువంటి దాన్ని వీళ్ళు గౌరవిస్తారు. Then he took leave and went away. బయలుదేరి వెళ్ళిపోయాడు అతను. It was about six P M when I finished reading and writing notes on Bhagavatam. Christine tapped the door and asked, Master, do you want to cook anything or shall I prepare Belgium chapatis? సాయంత్రం మరి మళ్ళీ ఇంకో చోటికి వెళ్ళాలి లెక్చర్కి, అందుకని మీరేమైనా వచ్చి వంట చేస్తారా లేకపోతే ఈ బెల్జియం చపాతీస్ నేనే తయారు చేయమంటారా, అంటే దోశలు అనమాట అని అడిగింది ఆవిడ. I said that Belgium chapati is enough and Varma will be happy with it. నువ్వు తయారు చేయి, వర్మ గారు పాపం సంతోషిస్తాడు, ఆయన తింటాడులే అన్నారు. It is prepared with a mixture of wheat flour and milk roasted on the pan with butter in the form of a dosa. Supper was ready by seven P M when Varma and Mikhail came. We finished supper and became ready for the lecture at eight fifteen P M That day I explained about the chapter on fear from the book Ponder on This. Master Djwhal Khul గారు ఇచ్చినటువంటి అన్ని గ్రంథాల్లో ఉన్నటువంటి వాటిని టాపిక్ వైజ్ తీసినటువంటి పాండర్ ఆన్ this అని ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో భయము అనేటువంటి విషయాన్ని గురించినటువంటిది ఆయన ఇచ్చినటువంటివి ఉన్నాయి అన్ని గ్రంథాల్లో ఉన్నటువంటి వాటి గురించి. అందుకని ఆ భయము అనేటువంటి విషయాన్ని గురించి ఆ రోజు ఉపన్యాసం అన్నమాట.
Mister Diltis was very happy since I gave an enlightening discourse about the Tibetan master. ఆయన టిబెటన్ మాస్టర్ గ్రంథాలంటే ఆయన ఎక్కువ గౌరవం ఆయనకి. అందుకని ఇవాళ టిబెటన్ మాస్టర్ గ్రంథాలని చెప్తున్నారని ఇంకా ఎక్కువ సంతోషపడ్డాడు ఆయన. And on his quotations on the cause of fear and the role of fear that plays in man's life. మానవుడి యొక్క జీవితంలో భయ భయం అనేటువంటిది ఎంత, దాని ప్రభావం ఎంత ఉంటుందో దాని గురించి మాస్టర్ జ్వాల్కులు గారు చెప్పినటువంటివన్నీ వాటి గురించి మాస్టర్ చెప్పారు. All people went into ecstasy, those including the people standing in the veranda due to lack of space. మామూలు ఆ హాల్ నిండిపోయింది, ఎక్కడ చోట్లేదు, వరండాలు నుంచున్నారు. వాళ్ళతో సహా అందరూ కూడా మంచి ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. After the lecture was finished, we received a telephone call from Rama Rajayoga and Vedanta Institute of Antwerp. ఇది అయిపోయిన తర్వాత ఆయన దగ్గర ఫోన్ వచ్చింది. He said, Master Hari Om, all the people are very eager to see you and hear your words. మీ మిమ్మల్ని ఎప్పుడు చూస్తామని మా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని మీరు మిమ్మల్ని ఎప్పుడు విందామా అని. We have made everything ready for your stay at Antwerp on this weekend. ఈ వీకెండ్, ఈ శనివారాలు వచ్చేటువంటి దాంట్లో మీరు యాంట్వర్ప్ వచ్చి ఇక్కడ ఉండడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాను. Then Sita spoke on the phone, Master Hari Om, we are very happy to hear your voice after long time. చాలా మరి సంవత్సరం అయిపోయింది కదా, అందుకని మళ్ళీ మిమ్మల్ని వినడానికి వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. We are all eager to see you. There is no day when we do not speak of you. మీ గురించి మాట్లాడుకునేటువంటి రోజు లేదు మా జీవితంలో. I blessed them and gave my acceptance to be there in Antwerp by twelve noon the next day for dinner. We came upstairs, finished some work and retired. వాళ్ళకి అలాగే మర్నాడు తప్పకుండా వస్తాం మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా అని చెప్పి మా రూమ్కి వచ్చి మేము విశ్రాంతి తీసుకున్నాం.